మాధురి గారు, ఇక్కడ నాకు ఒక విషయంలో క్లారిటీ సరిగ్గా లేదు, చాలా మందికి అర్థం కాని విషయం. ఆయనేమో ఆమెతో విడాకులు తీసుకుంటానంటున్నారు, ఆవిడ విడాకులు ఇవ్వనంటున్నారు. ఆయన విడాకులు తీసుకుంటాను, మాధురికి నేను అండగా ఉంటాను అంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఏంటనేది మీరు దయచేసి అపార్థం చేసుకోవద్దు. దాని గురించి ఏమైనా ఒక క్లారిటీ ఇస్తారా?
ఏంటి అతను ఒకటే చెప్పారు. మీకు ఒకటే క్లియర్‌గా అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే, శ్రీను గారు ఏమన్నారంటే, వాళ్ళు అతని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నా వైఫ్ నాకు మర్డర్ అటెంప్ట్లు చేస్తోంది. నేను ఆమె దగ్గర నాకు సెక్యూరిటీ లేదు. ఆమెతో నేను బతకలేకపోతున్నాను. ఆమె నాకు చూడట్లేదు. వాళ్ళ మదర్ కూడా నాకు ఇప్పుడే తెలిసింది. 30 ఇయర్స్ నుంచి వాళ్ళ మదర్ కూడా ఎప్పుడు చూడలేదంట. సో వాళ్ళ మదర్ చూడకపోతే మరి ఎవరైనా సుప్రీంకోర్టులో కూడా ఇది ఉంది కదండి, లా ఉంది కదా, మదర్ని చూడకపోతే డైవర్స్ ఇచ్చే రైట్ ప్రతి ఒక్క పురుషుడు కూడా ఉంటుంది. ప్రతి ఒక్క మేల్కి కూడా వాళ్ళ పేరెంట్స్ని చూడకపోతే డైవర్స్ ఇచ్చే రైట్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఆ విధంగా కూడా అతను ప్రొసీడ్ అవ్వచ్చు. అది డైవర్స్ తీసుకుంటానన్నారు కానీ ఎక్కడ కూడా డైవర్స్ తీసుకొని నేను మాధురికి పెళ్లి చేసుకుంటానన్న మాట ఎప్పుడు ఏ సోషల్ మీడియాలో అతను అనలేదు. మీరు అపార్థం చేసుకోకండి, వీటిని అదే చెప్తున్నాను. అతను ఆవిడతో ఉండలేక ఆవిడ నా మీద నా మర్డర్ అటెంప్ట్స్ చేస్తోంది, నా పేరెంట్స్ని చూడట్లేదు, నాకు ఎప్పుడు డబ్బులకే డిమాండ్ చేస్తుంది, నా రాజకీయ భవిష్యత్తుని తీయాలని చూస్తోందన్న ఆలోచనతో డైవర్స్ ఇవ్వాలని చూస్తున్నారు. అదే అందరూ సమాజం అర్థం చేసుకోవాలి అతను చెప్తున్న బాధ కూడా. కానీ నేను మాధురికి తోడుగా ఉంటానంటే ఒక ఫ్రెండ్గా ఉంటాను. తనకి రాజకీయాలు అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం, రాజకీయాలు తను చేస్తుంది, నేను చేస్తాను, మేము కలిసి రాజకీయాలు చేస్తామని అతను క్లియర్గా చెప్తున్నారు. దీన్ని రాంగ్గా పోర్ట్రేట్ చేయొద్దని చెప్తున్నాను నేను.
ఓకే, సో మిమ్మల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చింది వాణి గారే అని మీరు ఒక సందర్భంలో చెప్పినట్టు గుర్తు నాకు. వాణి గారా, శ్రీను గారా?
నన్ను రాజకీయాల్లోకి తెచ్చింది వాణి గారేనండి. ఎందుకు మీకు లైన్లోనే ఉన్నారు కదా మహేష్ గారు, ఒకసారి అడగండి ఆవిడకి, అతనికే కదా కాంటాక్ట్ అయ్యింది. మరి ఇప్పుడు అతనికి అడగండి, రాజకీయాల్లోకి వాణి వచ్చి మాధురిని పిలిచిందా లేదా, మీ ఇంటికి మనుషుల్ని పంపించిందా లేదా అని అతనికి ఒకసారి క్వశ్చన్ చేయండి, అడగండి.
సో మహేష్ గారు చెప్పండి, ఆవిడ మీకు ఇంటికి కబురు పంపించి మనుషుల్ని పంపించి వాణి గారు మాధురిని పార్టీలోకి రమ్మనండి, మాతో కలిసి వర్క్ చేయమనండి అని మిమ్మల్ని ఎలా అడిగారు, ఎలా అప్రోచ్ అయ్యారు?
లైన్లో ఉన్నారు కదా, అడగండి, అతను చెప్తారు.
ఒక ఆయన లైన్లో కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది మాధురి గారు, మీరే చెప్పండి, ఎలా అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని అసలు?
నన్ను ఏంటండి?
వాణి గారు ఎలా అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని అసలు?
హలో హలో,
మిమ్మల్ని ఎందుకని పిలిచారు? ఇంటికి మనుషుల్ని పంపించి పిలిపించేంతగా మీలో ఆవిడకి ఏం నచ్చింది?
అదేనండి, మాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పెద్దది, మా ఫ్యామిలీ చాలా పెద్దది, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది.
ఓకే.
నేను ఎప్పుడైతే నేను ఫ్రీగా డ్యాన్స్ క్లాసెస్ చెప్పడం, నేను ఫ్రీగా కోలాటం చెప్పడం, కొన్ని వేల మంది విద్యార్థులు నా దగ్గర నేర్చుకోవడంతో వాళ్ళ సర్కిల్స్ అవన్నీ సర్కిల్ ఫామ్ అవడం వల్ల నాకంటూ ఒక ఇమేజ్ని నేను ఊర్లో క్రియేట్ చేసుకున్నాను. సో ఆ ఇమేజ్తో ఆవిడ నా దగ్గరికి అప్రోచ్ అయ్యి మీరు రాజకీయాల్లోకి రావాలని నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అబద్ధం అని ఆవిడ చెప్పేస్తే అవన్నీ జరిగిపోవు.
నన్ను పిలిచి రాజకీయాల్లోకి మీరు రావాలని కోరడం జరిగింది. కోరాక నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో నేను కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను కూడా రాజకీయాల్లోకి వచ్చి నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది, తిరగడం జరిగింది. వీటిని ఈవిడంతా ఒక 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 సినిమాటిక్గా ఒక సీన్ క్రియేట్ చేసుకుంటూ దీన్ని ఎలాగైనా రాంగ్ పోర్ట్రేట్లో చూపించాలనే ఆలోచనతో రాజకీయంగా నేనెక్కడ అభివృద్ధి చెందిపోతానో, రాజకీయంగా నేనెక్కడ డెవలప్ అయిపోతానో, ఈవిడికి ముందు నుంచి రాజకీయ కాంక్ష ఎక్కువ కాబట్టి శ్రీను గారు అభివృద్ధి అవ్వకూడదని ముందు నుంచి అనుకున్న ఆవిడే నేను అభివృద్ధి అయితే ఎలా చూడగలదు?
అంటే ఆవిడికి మీ మీద జెలస్, ఆమెకి మీ మీద జెలస్ వచ్చే విధంగా శ్రీను గారు మీకు ఏమన్నా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవారు? ఎందుకంటే గతంలో ఒక పెట్రోల్ బంక్ విషయంలో కూడా ఒక ఆఫీసర్తో ఆయన వాగ్వాదం చేసిన ఒక ఆడియో కూడా ఈ మధ్య వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. అంటే ఆవిడకి జెలస్ వచ్చే విధంగా మీకు హైప్ ఇవ్వడం స్టార్ట్ చేశారా?
ఏంటి దాంట్లో తప్పేం? ఆ ఆడియోలో నాకు అర్థం కానిది ఏమంటే, ఏమండి ఒక్క నిమిషం ప్లీజ్, ఆడియో కోసం కూడా నేను క్లారిటీ ఇవ్వాలి. ఆ ఆడియోలో తప్పు ఏమైనా ఉందా?
తప్పకుండా చెప్పండి, తప్పకుండా.
ఇప్పుడు ఒక ఫ్రెండ్గా నాకు ఒక ప్రాబ్లం వచ్చింది. నాకు ఒక ఫ్రెండ్గా నా పెట్రోల్ బంక్ ఉంది. నా పెట్రోల్ బంక్లో నాకు బిజినెస్ పోర్ట్ నుంచి బిజినెస్ ఎక్కువ ఆయిల్ వచ్చింది కాబట్టి ఆ ఆయిల్ కొంచెం మాకు ఎక్కువ కావాలి, ట్యాంకర్స్ అవి కావాలని నేను అడుగుతుంటే వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే ఒక ఎమ్మెల్సీగా ఇతను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది.
ఓకే.
కాల్ చేసినప్పుడు ఆ సదరు వ్యక్తి చాలా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. అవతల ఆ సేల్స్ మేనేజర్ ఒక ఫ్రాడ్, ఆ ఫ్రాడ్ సేల్స్ మేనేజర్ కావాలనే నాకు కొంచెం అల్లరి పెట్టి నా బంక్ని కొంచెం ఇచ్చేయాలని చూసినప్పుడు అప్పుడు అతను కొంచెం ఒక ఫ్రెండ్గా నా కోసం ఇప్పుడు నేను ఫ్రెండ్గా అతని కోసం రాజకీయాలు ఎంత హెల్ప్ చేసినప్పుడు అతను నా బంక్ కోసం హెల్ప్ చేయడంలో తప్పే ఉంది.
అదేలే, మీ ప్లేస్ లో ఒక మగవాళ్ళు ఉన్నా కూడా అలాగే అడిగేవారేమో, తప్పేం కాదు.
నా పెట్రోల్ బంక్ కోసం అతను మాట్లాడడం జరిగింది అంతే కదా.
యా.
ఒక ఫ్రెండ్గా ఇప్పుడు మీకు ఒక ఫ్రెండ్ ఎవరో మేల్ ఉన్నారండి, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీకోసం తను ఫైట్ చేయరా?
యా.
మీకు ఎవరైనా అల్లరి పెడితే వాళ్ళతో అడగరా, గట్టిగా మాట్లాడరా? నేను ఇలా వీళ్ళ తాలూకా నేను మాట్లాడుతున్నాను, మీరు ఎందుకు ఏమైనా అల్లరి పెడుతున్నారు అని అడుగుతారు కదండి. ఆ విధంగా ఒక ఫ్రెండ్గా నా కోసం అతను తీసుకొని ఆడియోలో కూడా తప్పే ఉందండి. ఆడియోను కూడా వైరల్ చేసేసి అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఇంత జరుగుతున్న టైంలో ఇన్ని రోజులు రాని ఆడియో ఇప్పుడే ఎందుకండి లీక్ చేశారా అంటే దీంట్లో అంతా మీకు రాజకీయ కుట్ర కనిపించట్లేదా? ఇది జరిగి ఈ వాయిస్ అప్పుడు జరిగి చాలా రోజులైంది. ఈవెన్ ఒక 6 months 8 months before ఇది జరిగి ఆ వాయిస్ జరిగి అప్పుడు జరిగిన వాయిస్ని ఇప్పుడు బయటకు రావడానికి రీజన్ ఏంటండి? ఇప్పుడు ఎందుకు బయటకు పెట్టారు ఆ వాయిస్ని చెప్పండి? ఆ బంక్ అంటే బంక్ మేము డెవలప్ చేసుకోవడానికి కోసం మాట్లాడడం కూడా తప్పే. అంటే ప్రతిదీ ఒక రాంగ్ వేలో చూపించి ఒక రాంగ్గా పోర్ట్రేట్ చేయాలని ఆవిడ చూస్తున్నారు ప్రతిదీ కూడా. అంటే ఇప్పుడు ఆ వాయిస్ వాళ్ళతో మాట్లాడి ఆ వాయిస్ని పెట్టడం అంటే ప్రతిదీ ఒక రాజకీయ లబ్ధే కనిపిస్తుంది ఇక్కడ, ఇంకేమీ కనిపించట్లేదు.